Hello my dear family members, ఈ రోజైతే ఇది క్లియరెన్స్ సేల్ అనుకోండి, ఫెస్టివల్ సేల్ అనుకోండి, లేదంటే నేను ఇంకొంచెం బిజినెస్ పెంచడం కోసం ఈ శారీస్ తీసేస్తున్నా అనుకోండి, ఏదైనా అనుకోండి. కానీ ఈ రేట్లు మాత్రం అసలు ఇంకా నేను తర్వాత కూడా నేనే పెట్టను, ఫస్ట్ చెప్తున్నాను. అంత క్లియరెన్స్ సేల్ లాగా ఇస్తున్నాను అనమాట. ఎంతకి ఇస్తున్నాను ఏంటనేది చెప్పడానికి ముందు త్వరగా గ్రాబ్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే నేను చాలా అంటే చాలా తక్కువ కాస్ట్ కి ఇస్తున్నాను. 350 నుంచి స్టార్టింగ్ ఉంది. మీరు ఏం చేయాలి అని అంటే, మీరు శారీ తీసుకున్న తర్వాత మీకు ఆన్లైన్ ఛార్జెస్ ఎలా పడతాయి అంటే, ఫస్ట్ అది క్లారిటీ ఇస్తాను. మనకు కేజీ బిలో ఉంటే మాత్రం కంపల్సరీ మీకు 80 రూపీస్ మీరు పే చేసుకోవాల్సిందే. 2-3 శారీస్ తీసుకున్న వాళ్ళు మాత్రం అబౌవ్ పే చేయాల్సి వస్తుంది. మీకు షిప్పింగ్ ఛార్జెస్ అయితే మీరే పే చేసుకోవాలి, ఎందుకంటే నేను ఆల్రెడీ అంత తక్కువ కాస్ట్ కి ఇస్తున్నా కాబట్టి అవైతే నేను భరించలేను. సో ఇది క్లారిటీ. ఇంకా నేను శారీస్ విషయానికి వస్తే ఒక్కొక్క శారీ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవి కూడా మనకు తక్కువ క్వాంటిటీలో ఉన్నాయి, తొందరగా చూసుకోండి. అండ్ 8142148436 కి నాకైతే మెసేజ్ చేయండి, కాంటాక్ట్ అవ్వండి, నేనైతే మీకు వెంటనే రిప్లై ఇస్తాను. వీడియో అయితే లెంత్ ఉంటుంది, ఎందుకంటే శారీస్ అన్ని చూపించబోతున్నాను కాబట్టి. ఫస్ట్ అయితే నేను 500 లోపు శారీస్ చూపిస్తాను. 500 అండి, 500 కంటే ఎక్కువ శారీ అయితే ఇప్పుడు నేను చూపించను మీకు. 500 ఎబో శారీస్ మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇవైతే ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్ని 500 లోపు, 500 అనమాట. ఇంకోటి ఏంటంటే మీరు 500 వరకే ఇచ్చేస్తున్నానని క్వాలిటీ గురించి మీరు అసలు డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఇవి క్వాలిటీ 100% క్వాలిటీ శారీస్. నా దగ్గర రివ్యూస్ కూడా చాలా ఉన్నాయి. కావాలంటే నేను ఆఫీస్కి వెళ్ళి ఇటు వచ్చి ఇది అది చూసుకోవడం వల్ల రివ్యూస్ పెట్టలేకపోతున్నాను అంతే. ఫస్ట్ శారీ వచ్చేసి ఇవి నేను ఆన్లైన్ లో 650కి అమ్మిన శారీస్, 650 ఫ్రీ షిప్పింగ్ అమ్మిన శారీస్. ఇప్పుడు నేను ఈ శారీస్ 350కి ఇచ్చేస్తున్నాను. షిప్పింగ్ ఛార్జెస్ అయితే మీరే పే చేసుకోవాలా. ఈ శారీ వచ్చేసి నేను ఆన్లైన్ లో 650కి అమ్మిన శారీ అనమాట, సేల్ చేసిన శారీ. ఇప్పుడు నేను ఓన్లీ 350కే ఇస్తున్నాను. తక్కువ క్వాంటిటీ అవుతున్నాయి, తొందరగా గ్రాబ్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే మీరే పే చేయాలి. ఇంకొకటి దీని బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీనికి కూడా హెవీ వర్క్ వస్తుంది, కట్ వర్క్ తోని చాలా నీట్ గా ఉంటది. క్వాలిటీ కూడా సూపర్ ఉంది. అసలు క్వాలిటీలో అయితే కాంప్రమైజ్ అవ్వదు, ఎందుకంటే నేను బిజినెస్ పెంచాలనుకున్నా కాబట్టి నేను ప్రతి ఒక్కటి ఏది తెచ్చినా తక్కువలో ఇచ్చినా ఎక్కువలో ఇచ్చినా క్వాలిటీ ఉంటేనే తీసుకొస్తాను. సో క్వాలిటీ శారీస్ అనమాట. శారీ మీకు డ్యామేజ్ వస్తుందని భయపడిన అవసరం లేదు. నేను ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చెక్ చేసుకున్న తర్వాతనే మీకు పంపిస్తాను. సో మనకు శారీ మొత్తం ఇలా ఉంటది. ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను ఆగండి. అన్ని శారీస్ అయితే ఓపెన్ చేసి చూపించలేను, కొన్ని శారీస్ మాత్రమే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు ఇది వచ్చేసి మనకు మొత్తము పళ్ళు అన్నమాట. పళ్ళు కూడా హెవీ వర్క్ వచ్చింది, స్టోన్ వర్క్ వచ్చింది. మీరు ఒకసారి చూడండి. బార్డర్ కూడా మొత్తం స్టోన్ వర్క్ తో ఫినిష్ కట్ వర్క్ అయితే సూపర్ ఉంది. మీరు ఒకసారి ఈ శారీ నేను వేర్ చేసుకోవడం కూడా తీసాను అనమాట. ఓన్లీ 350, షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం మీరే పే చేసుకోవాలా. ఇది శారీ. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇవైతే నా దగ్గర 3 పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు నాకు వెంటనే కాంటాక్ట్ అవ్వండి. మనకు బ్లౌజ్ కూడా ఓన్లీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మంచి వర్క్, ఫినిష్ వర్క్ అన్నమాట. అసలు 350, అసలు ఈ ఆఫర్ పోతే మాత్రం ఇంకా ఫ్యూచర్ లో కూడా ఎవడు పెట్టాడు, అంత మంచి ఆఫర్ లో ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 3 శారీసే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మీకు లెనిన్ కాటన్ శారీస్. ఇవి నేను ఎంత అమ్మానంటే 750కి సేల్ చేసిన శారీస్ అన్నమాట. ఇవి 750కి సేల్ చేసిన శారీ మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపించిన తర్వాత దీని కాస్ట్ చెప్తాను మీకు. ఇందులో 3 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఓన్లీ 3 కలర్స్ మాత్రమే ఉన్నాయి. మీరు నాకు వాట్సాప్ వస్తే నేను వాట్సాప్ కూడా మీకు క్లియర్ గా మీకు చూపించేస్తాను. అండ్ ఒక్కసారి మాత్రం ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఆల్రెడీ ఓపెన్ చేసిన శారీ ఉంది, చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను మీకు చూపించే శారీస్ లెనిన్ కాటన్ శారీస్. ఇవి కూడా సూపర్ ఉన్నాయి. మీకు షైనింగ్ థ్రెడ్ తో వస్తాయి అన్నమాట. మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ కూడా వచ్చి మనకు శారీలో ఏ ఏ కలర్స్ అయితే వచ్చాయో ఆ కలర్స్ ని మిక్స్ చేసుకుని బ్లౌజ్ ఇచ్చారనమాట. క్వాలిటీ అయితే 100కి 200% మంచి క్వాలిటీ, ఇంత తక్కువ కాస్ట్ లో కూడా రావు. ఈ శారీస్ వచ్చేసి 500 లో ఇచ్చేస్తున్నాయి. ఇవి నేను 750కి అమ్మిన శారీస్ 500 లో ఇస్తున్నాను. షిప్పింగ్ చార్జెస్ అయితే మీరే పే చేసుకోవాలా. క్రిస్మస్ కి మంచిగా చాలా మంది వైట్ వేర్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళకైతే నిజంగా సూపర్ ఉంటుంది. అండ్ మనకు న్యూ ఇయర్ కూడా ఉంది కదా, సో ఇంత తక్కువ కాస్ట్ లో ఇంత మంచి శారీస్ అయితే ఒకసారి తీసుకున్న తర్వాత మళ్ళా మళ్ళా ఆర్డర్ చేసేలాగా ఉంటాయి. సో అందుకని తొందరగా గ్రాబ్ చేసేసుకోండి. ఈ శారీస్ కూడా మనకు తక్కువ క్వాంటిటీలో ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు వైట్ కలర్ అని ఇంకో 2 కలర్స్ ఉన్నాయి. మీరు నాకు వాట్సాప్ వస్తే నేను క్లియర్ గా మీకు మెన్షన్ చేస్తాను అనమాట. అందులో ఇవి మాత్రం ఓపెన్ చేసి చూపించండి అది ఇది అనకండి, ఎందుకంటే నేను ఒక్కసారి ఓపెన్ చూపిస్తున్నాను, మిగతా అన్ని కూడా అలాగే ఉంటాయి. సో కావాలనుకున్న ఇవైతే రెండు కూడా సింగిల్ పీస్ లో ఉన్నాయి. 500 షిప్పింగ్ ఛార్జెస్ మీరే పే చేసుకోవాలి. వైట్ లో మాత్రం ఇంకెన్ని 3 పీసెస్ ఉన్నాయి, ఓన్లీ 3 పీసెస్ ఉన్నాయి. ఇవి 750కి నా దగ్గర తీసుకున్న వాళ్ళకి తెలుసు ఈ క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది. సో తొందరగా అయితే మెసేజ్ చెయ్యండి. సో ఇంకొకటి వచ్చేసి కోటా సిల్క్ శారీస్ మన దగ్గర మనకు ఒక 300 పీసెస్ వరకు సేల్ అయినాయి కదా. ఆ శారీస్ నేను ఇవి కూడా నేను 650 ఫ్రీ షిప్పింగ్ లో ఇచ్చా. కొంతమందికి 600 షిప్పింగ్ లో ఇచ్చేసాను, కొంతమందికి 550 షిప్పింగ్ ఛార్జెస్ లో ఇచ్చేసాను అనమాట. ఎందుకంటే నేను ఎక్కువ తెచ్చే కొద్దీ ఏంటంటే కొంచెము మనకు సేల్ అవుతున్నాయని కాస్ట్ అనేది తక్కువ చేసుకుంటూ వచ్చాను. మనము ప్రతిసారి అట్లా ఎందుకు సేల్ చేయడం అనేసి. ఇప్పుడు నేను ఇప్పుడు ఇస్తున్న ఆఫర్ ఏంటంటే ఇవి 400 రూపీస్ కి ఇస్తున్నాను. 400 షిప్పింగ్ ఛార్జెస్ అయితే మీరే పే చేసుకోవాలా. మీకు ఈ శారీస్ మన దగ్గర ఎంత క్లిక్ అయినాయి అనేది మీకు తెలిసిన విషయమే. ఇందులో కూడా మనకు డిజైన్స్ చేంజ్ అయినాయి, ఓన్లీ డిజైన్స్ చేంజ్ అయినాయి. మనకు మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. మీకు కావాలంటే నాకు ఒకసారి వాట్సాప్ కి రండి, నేను డిజైన్స్ కూడా సెండ్ చేస్తాను. చాలా లైట్ వెయిట్ శారీస్, అసలు 400 కి ఇంత మంచి శారీ అంటే అఫీషియల్ వేర్ అనేది అసలు చాలా తక్కువగా వస్తాయి కదా. మీకు ఇక్కడ కొన్ని కొన్ని డిజైన్స్ చూపిస్తా చూడండి. ఈ శారీస్ కూడా ఓన్లీ 400 రూపీస్ మాత్రమే. చాలా అంటే చాలా బాగున్నాయి శారీ డిజైన్స్ కూడా, మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళైతే నాకు వెంటనే వాట్సాప్ వచ్చేయండి. మనకి ఇవి వచ్చేసి ఒక 15-20 పీసెస్ ఉన్నాయి. ఒక్కసారి తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ 80 రూపీస్ పే చేయండి. 2 శారీస్ తీసుకుంటే మాత్రం మళ్ళీ ఒక 20-30 అట్లా పెరుగుతుంది. అంటే శారీ వెయిట్ ని బట్టి. ఇవైతే లైట్ వెయిట్ శారీసే. ఎందుకు అనేది ఇంకా మీకు కావాలంటే షిప్పింగ్ చేసిన తర్వాత మనకు స్లిప్ ఇస్తారు కదా, ఆన్లైన్ స్లిప్, అది కూడా మీకు ఫోటో పెడతాను. మనకి దగ్గర ఏదైనా సరే క్లారిటీ ఉండాలి, ఎందుకంటే మీరు నన్ను నమ్ముతారు కాబట్టి మీకు ఆ నమ్మకాన్ని నేనైతే 100% ఉంచుతాను. ఇందులోనే మనకు డిజైన్స్ చేంజ్ అయినాయి అనమాట. సో మీకు ఇంకా ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు, నాకు డిజైన్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఒకసారి నా దగ్గరకు వాట్సాప్ కి వస్తే నేను మీకు ఆ డిజైన్స్ అన్ని పెట్టేస్తాను. అసలు క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవి 400 రూపీస్ లో మీకు షిప్పింగ్ ఛార్జెస్ తో ఇస్తున్నాను. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ప్రతిదీ ఇందులో నేను చూపించే శారీస్ మొత్తం షిప్పింగ్ మీరే పే చేయాలి. ఇంకేం డబ్బా మళ్ళీ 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 చెప్పను. సో మనకి ఇందులో డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు నాకు వాట్సాప్ కి వస్తే నేను చూపిస్తాను. అండ్ ఇంకా వచ్చేసి మన దగ్గర టిష్యూ చెక్ శారీస్, ఇవి కూడా అసలు నేను షాకింగ్ ప్రైజెస్ కి ఇస్తున్నాను. గోల్డ్ టిష్యూ అన్నమాట. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే బీభత్సంగా ఉంటది అనమాట. గోల్డ్ టిష్యూ ఫుల్ షైనింగ్ తో ఉందన్నమాట. మనం నైట్ టైమ్ లో వేర్ చేస్తే చిన్న చిన్న ఫంక్షన్స్ కాదు, పెద్ద పెద్ద ఫంక్షన్స్ కూడా వేర్ చేయొచ్చు. మనకు బార్డర్ కూడా మంచి డబుల్ డబల్ బార్డర్ వచ్చింది అనమాట. పెద్ద బార్డర్ తో వచ్చింది. మీరు చూడండి ఒకసారి ఎంత షైనింగ్ ఉందనేది శారీ అనేది. నైట్ టైమ్ లో కట్టుకుని కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసి అసలు నైట్ టైమ్ లో కట్టుకుంటే అసలు ఈ శారీకి వంకలు పెట్టాల్సిన అవసరం లేదు. సో ఈ శారీ కూడా ఓన్లీ 450 రూపీస్ కే ఇస్తున్నాను. మన దగ్గర కూడా ఇవి ఓన్లీ 5 శారీసే ఉన్నాయి. ఒకసారి చూడండి. మీకు ఇందులో అయితే కాంట్రాస్ట్ బ్లౌజ్ వేయండి, నేను సజెస్ట్ చేస్తున్నా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేయండి, బీభత్సం ఉంటది అనమాట ఈ శారీ. గోల్డ్ టిష్యూ శారీ అనమాట. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి జపాన్ సాటిన్ శారీ. ఈ శారీ అసలు కట్టుకుంటే జారిపోతుంది, అంత స్మూత్ ఉన్నాయి అనమాట.
మనం ఇవి వచ్చేసి మీరు నా పేజ్ గురించి వదిలేస్తే నెక్స్ట్ చాలా పేజెస్ లో చూడండి, ఇవి 750, 850కి ఎవ్వరు కూడా తక్కువకి ఇవ్వలేదు కదా. కానీ నేను ఇప్పుడు మన పేజ్ లో పెడుతున్న ఆఫర్ ఏంటంటే ఓన్లీ 450 రూపీస్ కే ఇచ్చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఈ శారీ చాలా మంది చూసే ఉంటారు, కానీ ఈ శారీ కట్టుకుంటే అసలు ఆ లుక్కే వేరనమాట. నేను కూడా ఒక శారీ ఉంచేసుకొని నేను ఆఫీస్ వేర్ కట్టుకెళ్తున్నాను అనమాట. చాలా అంటే చాలా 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 బాగుంది. మన దగ్గర కూడా ఈ పీసెస్ ఓన్లీ 7 పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఎవరైనా కావాలంటే నాకైతే వాట్సాప్ వచ్చి కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ 7 పీసెస్ మాత్రమే ఉన్నాయి. 450 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ మీరు పే చేసుకోవాలి. ఇంతకంటే తక్కువ కాస్ట్కి అయితే ఎవడియ్యడు. మీకు 2-3 చీరలు కావాలంటే మీకు ఛార్జెస్ పెరుగుతాయని చెప్పాను కదా. ఒకసారి చూడండి. పట్టు శారీస్ లో కొన్ని మనకి ఏంటంటే 1 2 3 4 ఓన్లీ 4 శారీస్ మాత్రమే ఉన్నాయి పట్టు శారీస్ లో. ఈ పట్టు శారీస్ కూడా నేను మీకు 1000కి 750కి అట్లా అమ్మిన శారీస్ ఇవి ఓన్లీ మీకు 450 రూపీస్ కే ఇస్తున్నాను. ఈ శారీ కూడా బార్డర్ అయితే హెవీ బార్డర్ వచ్చేస్తది. మీకు పెట్టుబడులకైనా లేదంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కైనా దేనికైనా కానీ సూపర్ ఉంటది. ఒకసారి చూడండి, షైనింగ్ కూడా చాలా బాగుంటది. కొంచెం సిల్క్ కలుస్తుంది మీకు ఈ శారీలో. మనకు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారనమాట. జస్ట్ 450 రూపీస్ కి ఇచ్చేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ కి రండి. నాకు ఇందులో కూడా నాకు ఓన్లీ 4 శారీసే ఉన్నాయి, అవి కూడా 4 కలర్సే ఉన్నాయి. ఒకసారి చూడండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నాకు వాట్సాప్ వచ్చి కాంటాక్ట్ అవుతే మీకైతే కలర్ పంపిస్తాను. అండ్ కలర్లు కూడా నాకు పంపించేంత ఉండదులేండి. మీరు కలర్ ఎవరైనా కావాలనుకుంటే ఇందులోనే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి, పంపించేస్తాను. మీకైతే ఇందులో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఏ శారీకైనా సరే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మనకు బార్డర్, శారీ బార్డర్ ఏదైతే ఇచ్చారో ఆ బార్డర్ లోనే మీకు బ్లౌజ్ వస్తుంది అనమాట. చాలా బాగుంది ఇది. 450లో అసలు మనకు పట్టు శారీ అనేది రావడం చాలా కష్టము. మీకు బార్డర్ లోనే మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ బార్డర్ ఏ కలర్ ఇచ్చారో శారీలో కూడా అదే కలర్ వస్తుంది అనమాట. సో మీకైతే అన్ని ఓపెన్ చేసి చూపించాను, కానీ ఒకసారి అయితే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు పంపించండి. మీకు బ్లౌజ్ అవన్నీ నేనైతే ఇంత తక్కువ కాస్ట్ కి ఇస్తున్నప్పుడు నేను అన్ని ఓపెన్ చేస్తూ చూపించలేను. సో ఇందులోనే మీకు ఒక శారీ చూపించేసాను, ఇంకొక శారీ కూడా చూపించడానికి ట్రై చేస్తాను. సో ఎందుకంటే ప్రతిదీ మనం ఓపెన్ చేసుకుంటూ కూర్చుంటే మనకి ఏంటంటే కొంచెం లేట్ అవుతా ఉంటది. సో అందుకోసమని చూడండి, మనకు చెప్పాను కదా మీకు బార్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అన్నాను కదా. బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది. ఇంకా మీరు డైరెక్ట్ చూస్తే అయితే మీకు ఫోన్ లో కంటే డైరెక్ట్ ఇంకా షైనింగ్ ఎక్కువ ఉందన్నమాట. మీకు అసలు 450లో పట్టు శారీ ఏందండి బాబు. ఇంకా ఆన్లైన్ లో మనకు ట్రెండింగ్ ఉన్న శారీస్ కూడా ఇప్పుడు ఇంకా తక్కువ కాస్ట్ లో ఇస్తున్నాను. ఒకసారి అవి కూడా చూపిస్తాను చూడండి.
నెక్స్ట్ వచ్చేసి రాగా టిష్యూ. రాగా టిష్యూ శారీస్ లో కూడా ఇవి మనకు ఆన్లైన్ లో 850, 950కి అమ్మిన శారీస్ మేడం ఇవి. ఇవి కూడా నేను ఓన్లీ 500కి ఇచ్చేస్తున్నాను. ఎవరికన్నా కావాలంటే వెంటనే గ్రాబ్ చేసుకోండి. దీనికి పళ్ళుతోనే చాలా లుక్ వస్తుంది అనమాట. చాలా అఫీషియల్ వేరు, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. మనకు ఈ టూ శారీస్ మాత్రమే 500 షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి. ఇంకా నేను ఆన్లైన్ పీసెస్ ఇంకా తక్కువ కాస్ట్ పెడుతున్నా, ఆగండి. ఇవి వచ్చేసి 450 రూపీస్ కి ఇచ్చేస్తుంది. చూడండి, మనకు రెయిన్బో శారీస్ ఆన్లైన్ లో తెగ ట్రెండింగ్ అయిపోయిన శారీస్. రెయిన్బో శారీస్ వచ్చేసి 450, షిప్పింగ్ ఛార్జెస్ అయితే మీరే పే చేసుకోవాలా. చాలా అంటే చాలా తక్కువ క్వాంటిటీలో ఉన్నాయి. ఇవైతే రెయిన్బో శారీస్ అయితే ఓన్లీ టూనే ఉన్నాయి. ఇవి నేనే చెప్తున్నాను, 750కి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చిన శారీస్ ఓన్లీ 450కి ఇచ్చేస్తున్నాను. మనకి ఇందులోనే మనకు కొంచెం డిజైన్ మారింది. మీకు మనకు ఈ టజిల్స్ తోనే చాలా లుక్ వచ్చేసింది అనమాట. ఈ శారీస్ చాలా లైట్ వెయిట్. ఇవైతే 450 షిప్పింగ్ ఛార్జెస్ లో ఇచ్చేస్తున్నాను. చాలా తక్కువ క్వాంటిటీలో ఉన్నాయి. ఒకసారి చూడండి ఈ శారీస్ మొత్తము. మనకు కలర్స్, డిజైన్స్ కూడా చేంజ్ అయ్యి వచ్చినాయి. ఇవి కూడా చాలా అంటే చాలా తక్కువ, 4 టు 5 పీసెస్ అట్లా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నాకైతే వాట్సాప్ లోకి రండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కూడా క్లారిఫై ఇస్తాను. నాకు వాట్సాప్ కి వచ్చి మెసేజ్ చేయండి. ఇంత మంచి ఆఫర్స్ అయితే ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. Thanks for watching. Bye bye.